మలినాలు ఉంటాయా? అది నిర్మలం. అమాయకంగా అంటే పిల్లలకు ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యాలి, ఇది చేయొద్దు అని తెలుస్తుందా? తెలియదు వాళ్ళకి, అమాయకత్వం ఉంటుంది. సమ్మోహనం అంటే ఉయ్యాలలోని పసి పిల్లలు మంచిగా అలా నవ్వుతూ ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చిన పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తారు? నవ్వొచ్చు కదా, కాస్త నవ్వుతారు. దాన్ని సమ్మోహనం అంటారు. ఒక్క మాట చెప్పలేదు వాడు, వాడి దగ్గరకు వచ్చిన పెద్దలకు కూడా నవ్వునిచ్చాడు, ఆనందాన్ని ఇచ్చాడు. మీరందరూ కూడా ఉయ్యాలలో ఉన్నప్పుడు అలాగే మీ దగ్గరకు వచ్చిన పెద్దవాళ్ళు కూడా ఈ నవ్వుని ఇచ్చిన వాళ్ళు. Yes or no? అంటే ఆనందంగా ఎలా జీవించగలమో మనకి సహజ సిద్ధంగానే వచ్చింది ఆ విద్య. ఆ శక్తి పుట్టుకలోనే మనకు వచ్చింది. మన మన జన్మతన వచ్చిన జన్మ హక్కు ఆనందంగా జీవించగల.